అయిందా అన్నం?
అయింది.
నేను వచ్చేసరికి మూత పెట్టుకున్నా మరి.
బా అమ్మ చూసినా మూత పెట్టినా, నువ్వు అప్పుడే వీడియో ఆన్ చేసుకున్నావు. హాయ్ అండి అందరికి. ఇంకా కూర అయితే వండుతున్నా బా.
ఏమన్నా స్పెషల్ చేసినావేమో, సర్ప్రైజ్ ఇస్తానేమో నాకు అని నేను అనుకుంటాను.
ఈరోజు అయితే పప్పు కర్రీ అనమాట.
ఏది పప్పు ఏది మరల్లా?
ఇంకా ఇక్కడ ఉంది. ఇది వేయించి నానబెట్టి పెట్టేసిన. వేయించి నానబెట్టి పెడితే ఇలా వండితే మస్తు టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్ కూర. అందుకని ఇలా చేస్తున్నా అనమాట ఈ మధ్యలో. రిచ్ అయిందమ్మా. బనానా తిన్నదా పెద్దది?
అవుతుంది, పెద్ద తినలే,
నిన్న తిన్నారు ఒక రెండు మూడు. అయ్యో ఇది ఖరాబ్ అయినట్టుంది.
ఇందులో దాచిపెట్టుకొని పోయింది.
ఆహా ఓకే అర్థమైంది.
ఎందుకు
నీట్గా ఉన్న బనానా ఇందులో పెట్టుకొని పోయింది, మచ్చలు లేకుండా.
అంటే ఇట్లున్నాయి, ఇట్లుంటే ఇది తీయగా ఉంటుందని అర్థం. ఇంకో ఇట్లా
అవును. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ చేయండి, స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి.
పచ్చి అంటే చాలామంది నేను నిన్న నిన్నటి వీడి చెప్పనిస్తావా, పిచ్చి కుక్క మీద ఎగబడ్డట్టు చేస్తానుగా.
Thank you so much అండి అందరికీ. చెప్పు ఇప్పుడు. Thank చెప్పే.
నిన్నటి వీడియోలో అడిగాను కదా కొంచెం లైక్ చేయమని, చాలామంది అయితే రెస్పాండ్ అయ్యారు. కాకపోతే కొంతమందికి లైక్ ఎలా చేయాలో ఏందనేది కొంచెం అర్థం కావట్లేదు అనుకుంటా, అందుకొరకే ఎక్కువ లైక్స్ అయితే రావట్లేదు.
అవును, కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా చూసేటోళ్ళు ఉంటారు కదా, లైక్ తెలియని వాళ్ళు కూడా వీడియోలో. కొంతమందికి ఏమో డైరెక్ట్ చూస్తూ ఉంటారు, గుర్తుకు రాదురా లైక్ చేయడం కూడా, అట్లా అయిపోతారు కొంతమంది.
అవునా?
ఆరని ఉంటుంది పో, ఆరని ఉంటుంది, నేను రాసి పెట్టిన. యూనిఫామ్ తోటి రోజు గోస్ అవుతుంది అసలే. అయ్యేమో కుట్టించినా మళ్ళీ కుట్లు ఇప్పాల్సి వచ్చింది, అంత ఇబ్బంది ఇబ్బంది అవుతుంది యూనిఫామ్ తోటి.
ఏం తల్లి
థర్టీ ఫోర్ ఉంది, వేసుకోనా?
ఏది థర్టీ ఫోర్ ఉంది? ఇది నీదే, పో వేసుకో.
నేను.
ఇంకోది ఇక్కడ ఉంటుంది నెంబరు, నీదే ఇది. అన్ని కుట్లన్నీ ఇప్పిన డ్రెస్ మొత్తం మళ్ళా డబల్ డబల్ వేసుకోపోయింది.
ఏమైంది?
మాడుతుంది కొద్దిగా అయితే. వెల్లిపాయలు అమ్మా, నిన్న అల్లం వెల్లిపాయలు తీద్దాం అనుకున్నా, అస్సలు చేతకాలే నిన్న అసలే, అందుకే ఇక ఏం ముట్టుకోలే. ఇయ్యాలన్నా చూడాలి.
ఏంది వాటిని ఏమో తీయలేదు.
గార్బాలు ఏమంటారే, అంతేనా? కచ్చా పచ్చాగా దంచి ఇందులో వేసుకోవాలి. హాయ్ చెప్ప మరి.
Hi friends.
అక్క చేస్తాను స్నానం.
పెడతా
బనానా తింటావా తల్లి ఇప్పుడు?
తినమ్మా, ఒకటి తిను.
ఒకటి తిను. ఇప్పుడు జుట్లు వేసి అంతా అయ్యేసరికి ఇంకా టైం పడుతుందిగా.
ప్లీజ్ ఇక్కడ పెట్టమన్నా.
ఎక్కడ?
అక్కడ పెడతలే, అది షర్ట్ బన బటన్ ఊడింది.
అవునా,
కుట్టాలా
బటన్ ఉందా?
ఉంది, ఆడబెట్టిన.
బటన్
ఆగు, పెట్టక ఆగు మరి.
ఓ
పెట్టినావా?
వెనకాల పెట్టు.
వెనకాల పిన్నిస్ పెట్టిన, లూజ్ ఉంటుంది కదా.
ఇగో బటను.
ఆగు తల్లి, వీడియో మధ్యలో
గింజలు గింజలే గింజలు గింజలే ఉంచానమ్మా పప్పు. మంచిగా ఉండదు అట్లా అయితేనే. అబ్బో ఆలుగడ్డ వేద్దాం అనుకున్నామా, ఎందుకు మళ్ళీ వేయట్లే.
బటన్ కుట్టాలి దానికి తొందరగా. కానీ నువ్వు వీడియో మధ్యలో ఆపితే మళ్ళీ నీతో తలకాయ నొప్పి.
ఎందుకమ్మా, ఎందుకు చెప్పు, ఎందుకు?
అయిపోయిందా? నువ్వు వేసుకున్నావా జుట్టు? ఈ ఎందుకు వదిలేసారు మరి?
సోంపులు ఇప్పుడు వద్దు, అన్నం తినాలి.
నైట్ పది పట్టుకొచ్చిన ఫ్రెండ్స్ సోంపులు పది పట్టుకొచ్చిన పొ పొద్దున ఒకటి ఇచ్చారు నాకు.
సోంపులు తింటారు బా.
ఇగో ఇప్పుడు ఎవరి వాళ్ళు పంచుకొని ఉన్నారు. నువ్వు తిన్నావా సోంపులు?
నేనా ఒక్కటి తిన్నా నైట్.
ఒక్కటి, మిగతాయి నువ్వు రెండు తిన్నావా నైట్?
ఇదే బాగా తింటుంది.
తిని సోంపులు ఎన్ని తింటే అంత మంచిదే కదా.
రెండే తిన్నా నేను.
నైట్ రెండు తిన్నావు, నువ్వు రెండు తిన్నావు, రెండు తిన్నావు లెక్క వస్తుంది ఆడ.
కాదులే, అది కాదంతా అది పేపర్ ఉంది చూడు.
ఎందుకు కింద ఇంకా అన్నే ఉన్నాయా? పడేయలే.
నమ్మ వచ్చింది, అక్కడ ఉంది.
పక్క కూర్చున్నా. ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి? టైం టేబుల్ అయితే పెట్టించి ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు దసరా హాలిడేస్ ఉన్నాయి కదా.
అక్కడ చెప్పు.
Sixty sixty
sixteen
sixty కాదు, ఈయన ఈయన
సిక్స్టీన్
అరవై అరవయో తారీఖు నుంచి వీళ్ళకి ఎగ్జామ్స్ అట.
సిక్స్టీన్.
ట్వంటీకి అయిపోతాయి.
ట్వంటీకి అయిపోతే ట్వంటీ వన్ నుంచి హాలిడేస్. ఎంజాయ్ పండగ
అది ట్వంటీకి వచ్చిన హోంవర్క్స్ నేను అది లాస్ట్ రోజు రాసుకుంటా.
హోంవర్క్లు ఎందుకు ఉంటాయి? ఇంకా ఇంకా పెట్టారు హోంవర్క్లు.
పెడతారు, ప్రశాంతంగా ఉంటారు.
పెడతారు.
ఇక మళ్ళీ రెండో తారీఖు దసరా కదా ఫ్రెండ్స్. ఇక ఎప్పుడంటే fifteen days minimum fifteen days అట్లా వస్తానే హాలిడేస్ అయితే మంచిగా.
reading reading కూడా పెడతారు. క్యూఎన్ఎస్ క్వశ్చన్స్ రీడింగ్ కూడా పెడతారు, పెద్ద పెద్ద మొత్తం. రాయకపోతే
చూడాలి ఈసారి ఎక్కడైతుందో పండగ చూడాలి, అప్పటి వరకు డిసైడ్ అవుతా.
డాడీ ఇక్కడ బతుకమ్మ పండుగ చేస్తారా?
ఎక్కడ
ఏమో బిడ్డ మనకేం తెలుసు, చేస్తారు అంతటా చేస్తారు.
ఈడ చేస్తారు అంతటి ఉంటుంది కానీ కొంచెం పల్లెటూర్లల్లో ఉన్నట్టుగా ఉండదు సిటీలల్లో కదా.
మీ అందరూ అదిగా మా ఊళ్ళు ఉన్నట్టుగా ఉండదని అది చెప్పొచ్చుగా డైరెక్ట్.
అంటే మా ఊర్లో తెలుసు కదా ఫ్రెండ్స్, పోయినసారి నేను దసరా వీడియోస్ కూడా పెట్టాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, అది మస్తు జరిగినాయి. అది జరిగింది చూడమంటాను నేను ఈడ ఈ సంవత్సరాన్ని కూడా.
ఈ సంవత్సరం చూడొద్దంటావా?
అంటే బాగా జరుగుతాయి ఫ్రెండ్స్, ఇక తెలియదు ఏముంది పల్లెటూర్లల్లో.
ఇంకా
ఎగ్జామ్స్ అయితే మంచిగా రాయాలి చెప్తాను, అమ్మో మంచిగా చదవాలి.
నాకు ర్యాంక్ వస్తుంది. ర్యాంక్ రాకపోతే నా పేరు
సరిత.
ఏంది ర్యాంక్
నా పేరేమో
పేరు మార్చు,
వస్తుందట, ర్యాంక్ రాకపోతే వర్షిత పేరే మార్చుకుంటుందట.
కష్టపడి పెట్టిన పేరు ఎందుకు మారుతావమ్మో? ఆ పేర్లు కలవాలనే ఇద్దరు పేర్లు వర్షిత రిషిత అని పెట్టించిన ఫ్రెండ్స్ అట్లనే పెట్టుకున్నారు. ఏ అట్లా అది మారుతా అని చెప్తాను.
నేను కూడా
కర్రీ అయిందా?
అయింది.
మార్చుకుంటా నా పేరు.
కానీ డబ్బునే టైం అవుతుంది.
నేను కూడా మార్చుకుంటా.
వద్దు రిచు, నీకు వద్దు, నీకు నీకు సెట్ కాదు రిచు.
ఒక్కరోజు రిబ్బన్ లేకపోతే ఏమవుతుందమ్మో? అమ్మో ఒక్కరోజు రిబ్బన్ లేకపోతే ఏమవుతుంది?
కొడతారు,
రోజు వేయాలానే గోస ఈ కుర్చీ తోటి.
తప్పదు.
ఆగు అయిపోలే, కొత్త రిబ్బన్ కదా లూజ్ అవుతుంది. అమ్మా
సరిత సరిత పెన్నిది.
నువ్వు తిన్నావా బనానా?
తింటా.
పాలు తాగాలి, బూస్ట్ వేసి ఇస్తా.
నమ్మ వద్దు నాకమ్మ.
ఏమంటావు? వీళ్ళకి మీగడ రావద్దట.
ఫస్ట్ వాళ్ళు స్కూలుకు ఫస్ట్ స్కూల్కి వెళ్ళాలి వాళ్ళు, టైం అవుతుంది. కానీ
మీగడ రావద్దట, మీగడ రాకుండా పాలు ఎట్ట పోతారు చెప్పు.
డాడీ పూసి నచ్చిపోయాల. అయితే మీరే రానియదు.
ఇంకా బాండి అన్నం తినిపిస్తాను, చేతులు కడుక్కొని.
ఏంది అట్లా అయింది కూర?
గింజలు గింజలు ఉండేటట్టు నేను
ఎవరు ఉండమని అట్లా అంటే ఎట్లా అట్లా ఉండమని ఎవరు చెప్తున్నారు?
వీళ్ళు తింటారు బాగుంటుంది. పిల్లలకి మంచిగా తినబుద్ధి అవుతుంది.
డాడీ రెండు ఏ ఊరి రూపాయలు ఇట్టున్నాయేంటిది?
ఏ ఊరు రూపాయల? ఏ ఊరు రూపాయలు ఏంది బిడ్డ? మన ఇండియా కాయిన్స్ అయ్యి
ఇట్లున్నాయండి డాడీ.
అంటే అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. ఇది ఫైవ్ రూపీసు,
ఇది కూడా ఫైవ్ రూపీస్. ఎట్లుంది పైన కింద?
ఇది కూడా ఫైవ్ రూపీసే.
ఇది కూడా ఫైవ్ రూపీసే. ఇది కూడా ఫైవ్ రూపీసే. ఇది కూడా ఫైవ్ రూపీసే.
సోంపులు వేసుకున్నావా నిన్న?
సరిపోతుందా కర్రీ?
ఇట్లా వండితే తింటారమ్మ నాకు కూడా ఇష్టం.
నాకు ఇష్టం లేదు. అబ్బా
వాటర్ పట్టాయి దాని మీద. రిచ్ నువ్వు తిని చెప్పమ్మా ఎట్లుందో.
స్విచ్
ఇచ్చా. మమ్మీ వండితే బాగుండకపోవడం బాగుంటుంది. ఎట్లుందమ్మా చెప్పాలా? చూడమ్మా చెప్పట్లేదు. వద్దులే కానీ.
కష్టమైనా కూడా చెప్పులే, ఏం కాదు.
బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందిలే ఇక.
కరివేపాకులు తింటే కళ్ళకు మంచిది రిచ్,
కాదు కాదు,
కళ్ళు కనబడతాయి. నేను కూడా చిన్నప్పుడు తినకపోయేదాన్ని, డాడీ అలవాటు చేసిన.
సినిమా తింటే కళ్ళు కనిపిస్తాయి.
ఏంది ఎవరు చెప్పారు?
నాకు తెలుసు.
నిజమే అది చెప్పింది. ఏమో నీకు తెలియదు, కరివేపాకులు అంటావు, కొత్తిమీరలు అంటావు నువ్వు.
చీమలు తింటే కళ్ళు కనబడతాయి.
సరేలే తినిపి దబ్బున.
అవేమో చిన్న వచ్చి. Bye friends. Bye friends.
Okay friends, ఇక అయిపోయింది, ఇక వెళ్తున్నారు. ఇంకా పది నిమిషాలే టైం ఉంది, ఈలోపు స్కూల్కి అయితే వెళ్ళాలి. బాయ్.
Bye bye mummy.
Bye అమ్మా.